Preview. Preview.
Chittoor జిల్లా Thamballapalli MLA Shankar Yadav TDp ticket అభ్యర్థిత్వంపై అపోహలు వద్దు అని మంత్రి అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. తంబల్లపల్లె టీడీపీ ఎమ్మెల్యే టికెట్ మళ్లీ శంకర్ యాదవ్కు ఇవ్వాలని కోరుతూ తంబల్లపల్లి నియోజకవర్గానికి చెందిన 6 మండలాల పార్టీ అధ్యక్షులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, గ్రామ కమిటీల అధ్యక్షులు, బూత్ కమిటీ సభ్యులు రాజధాని Amaravathi కి సోమవారం చేరారు. పార్టీ అధినేత సీఎం చంద్రబాబు నాయుడును కలిసేందుకు పార్టీ నేతలు అక్కడికి చేరుకుని సీఎం కోసం నిరీక్షించారు. సీఎం చంద్రబాబు నాయుడు షెడ్యూల్ రాత్రి 3 గంటల వరకు ఉండటంతో చంద్రబాబు నాయుడు సూచన మేరకు చిత్తూరు జిల్లా ఇన్ఛార్జ్ అచ్చెన్నాయుడు వేదిక వద్దకు చేరారు. సుమారు 1500 మంది వరకు పార్టీ శ్రేణులను ఉద్దేశించి మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ పార్టీ అభిష్టం మేరకే పార్టీ టికెట్ లభిస్తుందని, ఈ విషయంలో సిట్టింగ్ ఎమ్మెల్యేకు అన్యాయం జరగదని సీఎం చంద్రబాబు నాయుడు హామీగా తాను చెబుతున్నట్లు సభలో పేర్కొనడంతో పార్టీ శ్రేణులు, శంకర్ అభిమానులు హర్షధ్వానాలు హోరెత్తాయి.
హక్కుని మనకు కల్పించినటువంటి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి మనం జీవితాంతం కూడా రుణపడి ఉండాలి. ఈరోజు ముఖ్యమంత్రి గారికి మీరు కలవడానికి వచ్చారు, నేను తప్పు పట్టడం లేదు. నేను అదే అన్నాను ఎమ్మెల్యే గారికి, ఈ విధానం మన దగ్గర ఎప్పుడు లేదు. ఈరోజు తంబలపల్లి నుంచి ఒక 10 బస్సులు వేసుకుని వస్తే రేపు ఇంకొకరు వస్తారు, అది విధానం కాదు. ఏదున్నా సరే ముఖ్యమంత్రి గారంటే మన కుటుంబంలో ఒక సభ్యులు ఆయన కూడా. మనకి ఏ కష్టం వచ్చినా, మనకి ఎక్కడ అన్యాయం జరిగినా మనం చెప్పుకునే స్వేచ్ఛ అవకాశం చంద్రపోతే నాకంటే మించిన వారు లేరని నేను అనుకోవచ్చు. కానీ మన ముఖ్యమంత్రి గారు, ఇంతమంది అభిమానులు వచ్చారు, మీరు ఇంతమంది నాయకులు వచ్చారు, నిరంతరం మీకు ఫోన్లు వస్తున్నాయి, వస్తున్నాయా లేదా? వస్తున్నాయా లేదా? మీకు ఫోన్లు వచ్చేటప్పుడు మీకు పనిచేసే వాళ్ళు ఎవరైనా మీకు అడిగితే ఎవరు చెప్తారు? శంకర్ యాదవ్ అనే చెప్తారు. ఆయన 4-5 రకాలుగా రిపోర్ట్ తెచ్చుకుంటే అందులో కూడా పనిచేసిన నాయకులే పేర్లు ఉంటాయి. ఇప్పుడు కూడా మన పార్టీ ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతి ప్రకారం కార్యకర్తల మనోభిప్రాయం, ప్రజల మనోభిప్రాయాలు, అక్కడ ఉన్నటువంటి వివిధ వర్గాల యొక్క మనోభిప్రాయాలు తెలుసుకొని, అయ్యా ఎమ్మెల్యే గారు నేను తీసుకున్నాను, నీ పరిస్థితి బాగుంది, లేదా నీ పరిస్థితి బాగోలేదు, నీకు ఇక్కడ వీక్నెస్ ఉంది, ఈ రకంగా నువ్వు చేసుకో, సరి చేసుకొని చెప్పి ముందుకెళ్తారు తప్ప ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి
Neti Charithra గల్లీ టు ఢిల్లీ బ్రేకింగ్ సమాచారం కోసం సబ్స్క్రైబ్ అవ్వండి. నచ్చితే లైక్తో పాటు షేర్ చేయండి.